బాగి అక్క నువ్వు కూర్చుంటావా లేకపోతే నన్ను రమ్మంటావా అని అరుణ్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక మనునే అనుకుని మను అరు ఇద్దరు కూడా అలా కూర్చుంటారు. ఇక ఒక్కసారిగా బాగి అలా ఫోటోకి వంక చూస్తూ ఉంటుంది. ఆ ఫోటో కానీ అక్కడ ఉండదు. ఆ ఫోటోకి అడ్డంగా గుప్తా వచ్చి నిలబడతాడు. అందరూ గుప్తాను చూసి ఆశ్చర్యపోతారు. మళ్ళీ ఇదేంటి రూపంలో గుప్తా అక్కడికి వస్తారు పన్నుడి రూపంలో. అందరూ ఏంటి నువ్వు ఎప్పుడు వచ్చావు, ఎక్కడి నుంచి వచ్చావు అని ప్రశ్నిస్తూ ఉంటారు. నిర్మల అడుగుతూ ఉంటుంది, మళ్ళీ ఎందుకు వచ్చావు, నువ్వు ఇన్ని రోజులు ఏమైపోయావు అని అడుగుతూ ఉంటుంది. పిల్లలు కూడా ఎక్కడికి వెళ్ళిపోయావు అని ప్రశ్నిస్తూ ఉంటారు. నేను పైకి వెళ్ళాను అని చెప్పి, పైకా అని అంటే అని అందరూ అడుగుతుంటారు. పైకంటే చాలా పైకి వెళ్ళిపోయాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఎంత దూరం అని చెప్పి అమ్ము అడుగుతూ ఉంటుంది. అంటే చెప్పలేనంత దూరం, మీరు అను అనుకోలేనంత అందుకోలేనంత దూరం అని చెప్పడంతో మాకు ఎలా అర్థమవుతుంది అని అడుగుతుంటారు. అంటే చనిపోయిన మొక్కల్ని తీసుకువెళ్ళి అక్కడ పెడతారన్నమాట, అంత పైకి వెళ్ళిపోయాను అని చెప్తూ ఉంటాడు. అవునా సరేలే, ఇంకా నువ్వు ఎప్పుడు కూడా పని మానకుండా ఉంటేనే నిన్ను ఇక్కడ ఉండేస్తా, లే పనిలో పెట్టుకుంటా, లేకపోతే ఎప్పుడు కూడా పనిలో పెట్టుకోను అని చెప్పి నిర్మల కోపడుతూ ఉంటుంది. అలాగేనమ్మా అని చెప్పి సైలెంట్గా వెనకాతలో ఉన్న ఆరు ఫోటోని తీసుకుని అలా ఎవరూ చూడకుండా నేను మరలా ఎందుకు వస్తాను, మళ్ళీ రాను అని సైలెంట్గా ఏమీ లేదు అని చెప్పి ఆ ఫోటోని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఆరు అనుకుంటుంది, అమ్మయ్య ఫోటో తీసుకువెళ్ళిపోయాడు, చాలా thanks Gupta గారు అని అనుకుంటూ ఉంటుంది. అందరూ ఇక పూజ మొదలు పెడుతూ నిర్మల బాగిని పువ్వులు తీసుకురమ్మా అని చెప్పడంతో బాగి పూలు తీసుకొచ్చి పూజకి అన్నీ సిద్ధం చేస్తూ ఉంటుంది. ఈలోపు గుప్తా బయటికి వెళ్ళిపోయేటప్పటికి అమర్ వస్తాడు. జీప్లో నుంచి దిగి లోపలికి వస్తూ ఉంటాడు. గుప్తా అమర్ని చూసి చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. అమ్మో ఇతగాడు వస్తున్నాడేంటి? అప్పుడు గుప్తాని కొట్టిన విషయం గుర్తుకు వస్తూ ఉంటుంది. అమ్మో మళ్ళీ ఈయన గారు ఫోటో చూసారంటే నా పైన యుద్ధం ప్రకటిస్తారు, ఎలాగా ఏం చేయగలను అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. దాక్కునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. లోపలికి వెళ్దామంటే మళ్ళీ ఆ ఫోటోని అందరూ చూసేస్తారు. ఇటు బయటికి వెళ్దామంటే గుప్తా అని అమర్ చూస్తూ ఉంటాడు. అందుకని చేతుల వెనకాతల గోడకు అనుకుని ఆ ఫోటోని కనిపించకుండా అమర్కి పెడతారు. అమర్ అలాగా గుప్తాని సైలెంట్గా చూసి ఏమీ అనకుండా లోపలికి వెళ్ళిపోతాడు. అమ్మయ్య ఇక ఏమీ అవ్వలేదు అని చెప్పి అనుకునే లోపే వెనకాతల నుంచి రాథోడ్ వస్తాడు. రాథోడ్ వచ్చి ఆ ఫోటోని గుప్తా చేతిలో చూస్తాడు. ఏంటది ఆ ఫోటో, నువ్వెందుకు తీసుకువెళ్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఏమీ లేదు ఏమీ లేదు అని చెప్తూ ఉంటాడు గుప్తా.
ఎందుకు తీసుకువెళ్తున్నావు, ఎక్కడికి తీసుకువెళ్తున్నావు, ఆ ఫోటోకి ఏమన్నా అయ్యిందనుకో అప్పుడు నీ పని చెప్తారు, ఇంట్లో అందరి సంగతి నీకుంటుంది అని కోపడుతూ ఉంటాడు. ఏమీ లేదు, తుడిచి కడుగుదామని తీసుకెళ్తున్నాను అంతే అని చెప్ కవర్ చేస్తూ ఉంటాడు గుప్తా. జాగ్రత్త, ఆ ఫోటోకి ఏమన్నా అయితే ఊరుకునేది లేదు అని వార్నింగ్ ఇచ్చి మరీ రాథోడ్ వెళ్తూ ఉంటాడు. ఇక గుప్తా అమ్మయ్య అందరి దగ్గర నుంచి తప్పుకున్నాను అని చెప్పి సంతోషంగా ఆ ఫోటోని తీసుకుని వెళ్తూ ఉంటాడు. అమర్ లోపలికి వెళ్ళడంతో నిర్మల చెప్తూ ఉంటుంది, తొందరగా రెడీ అయ్యి రా అమర్ అని చెప్పడంతో అలా పైకి వెళ్తూ ఉండగా ఇటు పక్కన బాగి పువ్వులు తీసుకుని వస్తూ ఉంటుంది. చూసుకోకుండా అమర్కి డాష్ ఇస్తుంది. ఒక్కసారిగా అలా తన చేతిలో ఉన్న పువ్వులన్నీ కూడా అమర్ పై బాగిపై పడుతూ ఉంటాయి. పూల వర్షం పడుతూ ఉంటుంది. బాగిని అమర్ అలా కింద పడకుండా చేత్తో పట్టుకుంటాడు. ఇద్దరిని అలా అందరూ చూస్తూ ఉండిపోతారు. మనోహర్ అయితే బాగిని అమర్ని అలా చూసి తట్టుకోలేకపోతూ ఉంటుంది, కుళ్ళుకుంటూ ఉంటుంది. కానీ బాగి చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూస్తూ ఉండిపోతారు ఒక్కసారిగా. ఇక బాగి దేవుడి దగ్గరికి వెళ్ళి అన్నీ సిద్ధం చేస్తూ ఉంటుంది. అమర్ పైకి వెళ్ళి రెడీ అయ్యి కిందకు వస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ బాగి దగ్గర కూర్చుని పీటల మీద పూజ చేస్తూ ఉంటారు. ఇద్దరు చూడముచ్చటగా ఉండాలని అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. అమర్ని బాగిని చూస్తూ ఉంటారు. నిర్మల తన భర్త కూడా అమర్ పూజ చేస్తూ ఉండంగా పక్కనే అరు కూర్చుని ఉంటుంది. అమర్ చేయి పట్టుకుంటుంది. అమర్కి ఏదో తెలియని స్పర్శ అనిపి అనిపిస్తూ ఉంటుంది. ఇక అలా పక్కనే కూర్చుని ఆరు కూడా పూజ చేస్తూ ఉంటుంది. మనోహరి మాత్రం అమర్ని అలా చూస్తూనే ఉంటుంది. బాగిపై కోపంగా చూస్తూ ఉంటుంది. వీళ్ళు ఇలాగా పూజ చేస్తూ ఉంటారు. బాగి హారతిస్తూ ఉంటుంది. ఇక అందరూ హారతి తీసుకున్నాక మిస్సమ్మ నువ్వు వెళ్ళి వాయినాలు తీసుకురా అని చెప్పి చెప్పడంతో ఇక బాగి వాయినాలు తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక్కడ అమర్ కాళ్ళకి ఆశీర్వాదం ఆశీర్వాదం తీసుకుంటుంది. అలా అందరూ చూస్తూ ఉంటారు. బాగిని అమర్ ఆశీర్వదిస్తాడు. బాగిని మీ అత్తయ్య మామయ్యలు కూడా దండం పెట్టమ్మా అని చెప్పి అందరూ చెప్పడంతో అమర్ బాగి ఇద్దరు కూడా నిర్మలాకి ద తన భర్తకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకుంటారు. ఆరు అది చూసి బాధపడుతూ ఉంటుంది. ప్రతిసారి నేను కూడా ఇలానే ఆశీర్వాదం తీసుకుంటాను కదా, కానీ ఈసారి ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక బాగి లోపలికి వెళ్ళాక ఆరు అలా అమర్ కాళ్ళకి దండం పెడుతూ ఉంటుంది. అమర్ తన తలలో ఉన్న అక్షంతలు దులుపుకుంటూ ఉంటాడు. ఆ అక్షంతలు కాస్త ఆరుపై పడుతూ ఉంటాయి. ఆరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. చాలు నాకు ఈ సంతోషం చాలు అని అలా అమర్కి దండం పెడుతూ ఉంటుంది. బాగి ముత్తైదులందరికీ వాయినాలు ఇస్తూ ఉంటుంది. ఆరు టెన్షన్ పడుతుంటుంది. అమ్మో నిజమా నాకు ఇస్తుందేమో ఎలాగా అని చెప్పి వాళ్ళందరికీ వాయినాలు ఇస్తుండగా మిస్ అమ్మ చూడకుండా అలా సైలెంట్గా ఆరు బయటకు వెళ్ళిపోతుంది. ఇక మిస్ అమ్మ అక్కెక్కడా అని చెప్పి చూస్తూ ఉంటుంది. కానీ ఆరు బయటకు వెళ్ళిపోతుంది. అలా గార్డెన్లో కూర్చుని చాలా బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. జరిగిందంతా తలుచుకుని ఆనందపడుతూ ఉంటుంది. ఏమైంది బాలిక అని గుప్తా ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏమో జరిగిందంతా కల నిజమా అన్నట్టుగా ఉంది. నేను ఆయన్ని తాకాను, నా స్పర్శ ఆయనకి తెలిసింది గుప్తా గారు, నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది కల నిజమా అని అడుగుతూ ఉంటుంది. నిజమని నీకు కన్నీళ్ళే చెప్తున్నాయి కదా బాలిక అని గుప్తా అంటూ ఉంటాడు. ఏమో గుప్తా గారు, చిన్నప్పటి నుంచి బాధ వచ్చినా సంతోషం వచ్చినా ఈ కన్నీళ్ళే నాకు తోడుండేటివి. ఎవరు చెప్పుకోవడానికి ఏమీ ఎవరికీ లేక నాకు ఈ కన్నీళ్ళే తోడుగా ఉంటాయి అని బాధపడుతూ ఉంటుంది ఆరు. అంత బాధగా ఉన్నా నువ్వు ఈ అమ్మవారిని ఎలా కొలిచావో బాలిక, నీకు కోపం లేదా అని అడుగుతుంటాడు గుప్తా. నాకేదో ఇస్తారన్న ఆశతోనే నేను బ్రతికాను, కోపం ఎందుకుంటుంది నాకు? కన్నవాళ్ళు లేకపోయినా కూడా అనాథగా ఉన్నా నేను ఎప్పుడూ కోప్పడలేదు, ఆ అమ్మవారిని నేను పూజించాను అని చెప్తూ ఉంటుంది ఆరు. ఇక అలా కోపంతో ఉంటే నా బ్రతుకు ఒక బ్రతికేనా అని అడుగుతూ ఉంటుంది ఆరు. నువ్వు చాలా గొప్పదాని బాలిక, అందుకనే ఆ అమ్మవారు నీకు తోడుగా ఉన్నారు. ఇప్పుడు నీతో స్వయంగా పూజ చేయించారు. ఆ అమ్మవారు నీకు ఇంత గొప్ప అవకాశం వరాన్ని ఇచ్చింది ఆ అమ్మ అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఏమో గుప్తా గారు, నా మటుకు నేను ఎన్ని కష్టాలు పడినా నాకు నా భర్త, పిల్లలు, అత్తమామలు మంచిగా ఉన్నారు. నాకు అంతటి ప్రేమను పంచారు, నాకు అదే చాలు. నాకు ఆ మనోహరిపై కక్ష తీర్చుకోవాలి, తనని ఇంటి నుండి తరిమి కొట్టేయాలి. నేను మిస్ అమ్మకి కూడా రుణపడి ఉంటాను. నా కర్మ కన్న తల్లిదండ్రులను ఒక్కసారి చూసుకోవాలి, అప్పుడు నేను నీ వెంట వచ్చేస్తాను. మీరు నరకానికి తీసుకెళ్ళినా స్వర్గానికి తీసుకెళ్ళినా నేను సిద్ధం అని చెప్తూ ఉంటుంది ఆరు. ఇక గుప్తా అనుకుంటూ ఉంటారు, నీ బాధని నేను చూడలేకపోతున్నాను బాలిక, నిజము తెలిసినా నేను చెప్పలేని పరిస్థితిలో ఉన్నా అని బాధపడుతూ ఉంటాడు గుప్తా. ఇక గుప్తా నిజం చెప్పేస్తాడు ఆరుకి.